Welcome to E S V News.
జిందాబాద్ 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 జిందాబాద్. ఆశా వర్కర్లపై పోలీసులు, పోలీసులు, ఆశా వర్కర్ల పైన పోలీసులు, పోలీసు దాడులు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు మాట తప్పిన సీఎం, కనీస వేతనం ఇవ్వలేని సీఎం, వెట్టి చాకరీ వెట్టి చాకరీ చేస్తున్న సీఎం, ఆశా వర్కర్ల పోలీసులు జిందాబాద్ జిందాబాద్. కనీస వేతనం ఆశా వర్కర్ల ఆశా వర్కర్ల విడుదల చేయాలి, అరెస్ట్ ఇవ్వాలి వెంటనే. సిఐటియు జిందాబాద్.
ఆశా వర్కర్ల డిమాండ్ల పరిష్కారం పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
మరి ఆశా వర్కర్ల యూనియన్ తరఫున నిన్న ఎనిమిదో తారీఖు చలో విజయవాడ మన వాళ్ళ సమస్యలపైన పరిష్కరించాలని, రిప్రజెంటేషన్ ఇవ్వాలని చలో విజయవాడ కార్యక్రమం రాష్ట్ర కమిటీ పిలిపించింది. మరి వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగానే పోయినారు. అయినప్పటికీ కూడా మూడు రోజుల నుంచి రాత్రనక పగలనక వాళ్ళు ఇళ్ళకు పోయి అరెస్టులు చేయడము, పోలీసులు పోలీసులు మగ పోలీసులు పిలుచుకొని పోయి స్టేషన్ లో కూర్చోబెట్టడం కూడా ఇట్లా జరిగింది. అయితే ఏమైతేనేమి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పిలిపించారు. ఈ యొక్క కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ముఖ్యమంత్రి ఏమైతే హామీ ఇచ్చారో ఇచ్చినటువంటి హామీల్ని, అదేవిధంగా మెడికల్ లీవులు, మరి వాళ్ళు చనిపోయినటువంటి కరోనా సమయంలో ఏమైతే చనిపోయినారో వాళ్ళ ప్లేస్ లో ఉద్యోగాలు ఇవ్వాలని, పది పది లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పి, ఇతర డిమాండ్లు కూడా పరిష్కరించాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వంతో న్యాయమైనటువంటి ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో చలో విజయవాడ పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా మగ పోలీసులు, లేడీస్ కూడా పిడిగుద్దులు గుద్ది ఈ రోజు ఎక్కడంటే అక్కడే వాళ్లకు బాత్రూమ్ లేకుండా కూడా అరెస్టులు చేశారు. మరి ఈ రోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆశా వర్కర్లు అక్క చెల్లెమ్మలు అని చెప్పి వాళ్ళ ఓట్లతో కత్తిరెక్కినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పశువుల కంటే అతీతంగా ఈ రోజు చూస్తున్నారు. కాబట్టి ఈ రోజు జగన్ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాము, ఆశా వర్కర్ల తరఫున తక్షణమే రాష్ట్ర నాయకత్వాన్ని పిలిపించి వాళ్ళ యొక్క సమస్యలు ధరలకు అనుకూలంగా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో విపరీతమైనటువంటి ధరలు పెంచాడు. కాబట్టి న్యాయమైనటువంటి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి, వాళ్ళకు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని చెప్పి, చనిపోయే కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పది లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని, చనిపోయిన కుటుంబాలు ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, రిటైర్మెంట్ వయసు రిటైర్మెంట్ వయసు కూడా అరవై రెండు పెంచాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అరెస్ట్ అయినటువంటి వాళ్ళను వాళ్ళు వెంటనే విడుదల చేయాలి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆశా వర్కర్ల పైన పోలీసు దాడులు ఆపాలని చెప్పి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ, నా పేరు రాములు, సిఐటి కార్యదర్శి.